హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని మటన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది రైస్లోకే కాదు, రోటీ రైస్, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఎక్కువ గ్రేవీతో ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలంటే పెద్దవాళ్ళు కూడా గ్రేవీ అంటే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి ఇలా గ్రేవీతో చేసుకున్నారంటే భలే ఇష్టంగా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, కలుపుకోవటానికి కూడా బాగుంటుంది. బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ గ్రేవీ కోసం ముందుగా నేనైతే జీడిపప్పును అయితే తీసుకున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే తీసుకోండి, లేదంటే నేను ఇది కర్రీస్ కోసం, ఎస్పెషల్లీ కర్రీస్ కోసం అయితే తెప్పించుకుంటాను. ఇది జీడిపప్పు ముక్క అంటే బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. దాన్ని ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు తీసుకొని, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకొని, కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోనే ఐదు ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అలా అయితేనే టేస్ట్ వస్తుంది, లేదంటే అంత టేస్ట్ అనిపించదు కర్రీస్ అనేవి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకునైతే వేసుకోండి. చిన్న ఆకును వేసుకోండి, మరి పెద్ద ఆకు వేసుకుంటే చేదొచ్చేస్తుంది. ఇలా చిన్న ఆకు వేసుకున్న తర్వాత రెండించుల దాల్చిన చెక్కని, రెండు మూడు లవంగాల్ని కూడా వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవుతూ ఉన్నప్పుడు రెండు మూడు పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి అనేది నిలువుగా చీల్చుకోకండి, విత్తనాలన్నీ బయటకు వస్తే కర్రీలోకి బాగోదు. అందుకని ఈ విధంగా మధ్య కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్కి క్వాంటిటీ అయితే చెప్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగానే పడతాయి. ఈ ఆనియన్స్ని కూడా బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఒక పక్క మగ్గిపోవాలి, ఇంకో పక్క చక్కగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తేనే బాగుంటుంది. మటన్ కర్రీ అంటేనే పుదీనా కదా, కొద్దిగా పుదీనాను కూడా వేసుకోండి. ఫ్రెష్ పుదీనాను అయితే చాప్ చేసి వేసేసుకుంటున్నాను. పుదీనా అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది, లేదంటే ఫస్ట్ టైం తినే వాళ్ళకి చాలా అంతగా టేస్ట్ అనిపించదు అనమాట, నచ్చదు. సో పుదీనాను కూడా ఈ టైంలోనే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉంటే కొద్దిసేపటికి ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. ఉల్లిపాయలు అనేవి మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఈ గ్రేవీ కర్రీలోని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అదేవిధంగా కొంచెం ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చాలామంది ఉల్లిపాయల్ని పేస్ట్ చేసి వేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. టేస్ట్ మాత్రం ఎక్కడ వేరేలాగైతే ఉండదు, దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయలు అనేవి వచ్చేసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కర్రీస్కి ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు దంచి వేసుకోండి, స్టోర్ చేసుకుంది వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. రెండు టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయి ఎర్రగా అయితే వేపుకోవాలి. ఇదంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్కి అడ్జస్ట్ చేసుకుందాము. ఇలా బాగా కలిపేస్తూ ఉండాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, లేదంటే కింద అడుగంటిపోతూ ఉంటుంది.
ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా దీంట్లోకి మనం పులుపు కోసం టమాటో అయితే వేసుకోవాలి. ఇక్కడ టమాటో ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఏం కాదు. ఇక్కడ నేనైతే టొమాటో అయితే వేస్తున్నాను. నేనైతే రెండు మీడియం సైజ్ టొమాటోస్ని కొంచెం పండినవి అయితే తీసుకోండి, పుల్లగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు వచ్చే టమాటోస్ అన్నీ అంత పుల్లగా ఏం ఉండట్లేదు కాబట్టి మీ పులుపుని బట్టి తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజ్ పుల్ల టమాటోలు అయితే తీసుకొని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. టొమాటో పేస్ట్ని అయితే వేసేసుకుందాము. ఇది రెండు టమాటోలతో పేస్ట్ చేసుకున్నానండి. ఆ టమాటో పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మళ్ళీ సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ టమాటోల నుంచి కూడా పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అలా వదిలేసాము అంటే కనుక అడుగంటిపోతూ ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా పైకి రావటం మొదలవుతుంది. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా వచ్చేస్తూ ఉంది. మనకి టమాటో అనేది చాలా వరకు ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి మరొకసారి బాగా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు, టమాటాలో నుంచి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది, నీరంతా పోయిందనమాట. ఈ కర్రీలో ఎక్కడ నీరు అనేది ఉండకూడదు. నీరు ఉందంటే సాయంత్రం మనం తినే టయానికి నీరు ఊరిపోతుంది. మనం మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తింటాం కదా, అలా తింటున్నప్పుడు నీరు ఊరుతూ ఉంటుంది. అలా నీరు ఊరకుండా ఉండాలంటే మనం అన్నీ కరెక్ట్గా ఫ్రై చేస్తే ఎక్కడ అలా నీరు ఊరదు, కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే టమాటాలోని ఏదైనా కొద్దిగా చెమ్మ అనేది ఉంటే చక్కగా ఇంకిపోవాలి కాబట్టి. ఇలా బాగా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా పేస్ట్, జీడిపప్పు గసగసాలు పేస్ట్, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్ అనేది కేవలం గ్రేవీ కోసం మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఇది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు. మంచి గ్రేవీ టెక్స్చర్ టేస్ట్ రావాలి అంటే కనుక ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలిపి రెండు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ అయితే వేసుకోవాలి. ఈ మటన్లో నుంచి వాటర్ అంతా తీసేసి వేసుకోండి. ఇలా మటన్ వేసుకొని ఈ మసాలాలు ఈ పేస్ట్ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోండి. మటన్లోని ఆల్రెడీ వాటర్ కొంచెం ఉంటుంది కాబట్టి ఆ వాటర్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగానే చూస్తున్నారు కదా, ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచాం కదా, మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసామంటే మటన్లో నుంచి కొద్దిగా వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్కి ఈ మటన్లోకి చక్కగా ఈ మసాలాలన్నీ వెళ్ళి మంచి టేస్ట్ అయితే వస్తూ ఉంటుంది. ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇంత వాటర్ అయితే వచ్చింది కదా, ఇంకా మటన్లో కొద్దిగా వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ అంతా పోవటం కోసం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత ఓపెన్ చేసి ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవటం వలన కింద అడుగంటకుండా ఉంటుంది. మనం జీడిపప్పు గసగసాలు పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కొంచెం దగ్గరుండి ఈ కర్రీ చేసుకునేటప్పుడు కొద్దిగా కలుపుకుంటూ చేసుకోండి. టేస్ట్ మాత్రం ఎక్కడ పాడవదు. అది అడుగంటింది అంటే టేస్ట్ కొంచెం చేంజ్ వస్తుందన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అనేది పైకి వచ్చేసి వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ చేస్తూ ఉంది కదా. ఈ టైంలో మీ కూరకు సరిపడా ఘాటుకి కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు కూర కారం అయితే వేసుకుంటున్నాను. రెండు రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు మీ కారం ఘాటును బట్టి వేసుకొని ఇక్కడ టేస్ట్ సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేసుకుంటున్నాను ఇక్కడే. ధనియాలు జీలకర్ర పొడి కూడా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా కలిసేలా కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ కూడా మనం వాటర్ వేయకముందు మాత్రమే వేసుకోవాలి. వాటర్ వేసాక వేసుకుంటే పైకంతా తేలిపోయి సరిగ్గా కలవవు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోని ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోండి. అప్పుడే మటన్కి ఎక్కువ వాటర్ పడతాయి కదా, ఉడకడానికి కూడా కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు మన మసాలాలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. మంచి సిల్కీగా కనిపిస్తున్నాయి కదా. ఇలా కనిపిస్తున్నప్పుడు దీంట్లోనే వాటర్ అయితే వేసుకోండి. నేను ఏ మిక్సీ జార్లో అయితే మనం పేస్ట్ చేసుకున్నామో ఆ మిక్సీ జార్లో వాటర్ అయితే కొంచెం ఉన్నాయి. ఆ వాటర్ వేసుకొని ఇంకెంత వాటర్ కావాలో ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోండి. మీరు తీసుకున్న మటన్ని బట్టి మీకు వాటర్ అయితే పడతాయి. లేదైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఈ కర్రీ మొత్తం అయిపోతుంది. కొంచెం ముదిరింది అనుకుంటే కనుక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ వరకు పడుతుందండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటాం కాబట్టి ఇంత వాటర్ అయితే పట్టింది నాకు ముక్కంతా మునిగిపోయే వరకు. ఈ ముక్క అనేది ఉడికిందా లేదా అనేది మధ్య మధ్యలో ఒకసారి టెస్ట్ చేసుకుంటూ ఉండండి. ఒక ముక్క తీసుకొని ఏదైనా ఫోర్క్తో కూర్చి చూడటం కానీ చేత్తో కానీ చూస్తూ ఉండండి. ఇలా మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కకు వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత నేను తీసుకున్న మటన్ కాస్త లేతది కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది గ్రేవీలో నుంచి. మనం పైకల్లా వేసాము గ్రేవీలోని వాటర్. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఇప్పుడు మన గ్రేవీ మాత్రమే మిగిలింది. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోని మనం టేస్ట్ అన్నీ వేసుకున్నాం కదా, ఒక్క గరం మసాలా ఒక్కటే వేసుకోలేదు, మిగతా అన్నీ వేసుకున్నాము. ఈ టైంలో దీంట్లోనే గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోండి. అయిపోతుంది కర్రీ, ఇంకొక ఐదు నిమిషాల్లో దించేస్తున్నాం అన్నప్పుడు మాత్రమే గరం మసాలా వేసుకోండి. మంచి టేస్ట్, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా, అదంతా సరిపోయిందా లేదా, అన్నీ సరిపోయాయా లేదా అనేది ఒకసారి టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇంకేమైనా సాల్ట్ పడుతుంది అనిపిస్తే వేసుకోండి, లేదు అనుకుంటే అలా ఉంచేసుకున్నా సరిపోతుంది. మసాలాలు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయా, పులుపు అన్నీ సరిపోయాయా లేదా అనేది చూసేసుకోండి ఇప్పుడే. ఇలా చూసుకున్న తర్వాత మరొకసారి ముక్క అనేది ఉడికిందా లేదా అనేది కూడా టెస్ట్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లోని కొత్తిమీర తరిగి వేసుకుంటే భలే ఉంటుందండి టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, ముక్క కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. గ్రేవీ కూడా నాకు చాలా వచ్చింది. మేమైతే చపాతీలోనే తింటాము, రైస్లోని కూడా తింటామండి.
ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని ఒక ఏడెనిమిది రెమ్మల్ని అయితే చక్కగా కట్ చేసుకోండి. సన్నగా తురిమిన కొత్తిమీరని అయితే పైనుంచి వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్లో మనం పుదీనా వేసాం కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని మంచి టేస్ట్ ఫ్లేవర్ కూడా వస్తుంది. చాలా బాగుందండి, స్మెల్ కూడా భలే వస్తుంది. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని రెండు మూడు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో అలా వదిలేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకుంటే వేడి వేడి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ సండే చికెన్ కాకుండా ఈ విధంగా మటన్ తెచ్చుకొని ఇలా గ్రేవీతోనే మంచి కర్రీ అయితే చేసుకోండి. అన్నం మొత్తం కలిసిపోతుంది. రోటీ రైస్, చపాతీ, బగారా రైస్ దేంట్లోకైనా బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. ఈసారి మటన్తోని గ్రేవీ కర్రీ కాకుండా ఫ్రై ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.